దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. శుక్రవార ఆరాధనకు, బల్ల ఆరాధనకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లేచి నిలబడదాం. ప్రారంభ ప్రార్థనతో ఈ కూడికను ప్రారంభించుకుందాం. ప్రతి ఒక్కరూ హల్లెలూయా, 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 హల్లెలూయా. నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. జీవాధిపతి, జీవము కలిగిన దేవా, జీవితులకు మృతులకు తీర్పు తీర్చువాడా, జీవిత దేవుని సర్వేశ్వరుడా, జీవాహారమా, జీవ జలమా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మంచి కాపరి, గొప్ప కాపరి, ఆత్మల కాపరి, ఇశ్రాయేలు కాపరి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన దేవుడుగా వారి స్వరాలు ముట్టండి, నీ కృపతో నింపండి ప్రభువా. వాక్య పఠనం చదువుతుండగా ప్రభువా నీ కృప అయ్యా, ఆది నుంచి అంతము వరకు నీ రెక్కల
ఈ రోజు నా తండ్రి ఆరాధన నా తండ్రి అద్భుత క్రియలు చేయవారు ముందుకు సాగడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడమని అడుగుతున్నాను నాయన. నీ సన్నిధిలో నాయన క్రమంగా ఉండడానికి సహాయం చేయండి.
మరొక ప్రార్థన మన మధ్యలో ఉన్నది. సేవకురాలు చిన్నారి గారు వచ్చి ప్రార్థన చేస్తారు. మరొక ప్రార్థన చేసుకుందాం.
వచ్చిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి, దర్శించండి దేవా. రావాల్సిన బిడ్డలు త్వరలో తండ్రి నీ సన్నిధానికి వచ్చి తండ్రి నిన్ను స్తుతించాలి, నిన్ను ఆరాధించాలని తండ్రి ఆసక్తి కలిగి ఉన్న బిడ్డలు ఉండడానికి సహాయం దయచేయండి అయ్యా. లోకాశలకి లోకతలంపులు బిడ్డలు లోబడకుండా తండ్రి ప్రతి ఒక్కరు నీ సన్నిధానంకి వెళ్ళాలని ఆసక్తి కలగజేయండి దేవా. ఎందుకంటే నువ్వు మాట్లాడితే వినేవారు.
దేవుని మహిమపరుస్తారు. అలాగే సేవకులు
అందరు పాడి కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటారు గాను యేసుని నామములో మన బాధలు పోవునని కీర్తన పాడుకుని దేవుని మహిమపరుద్దామండి.
పాటగా యేసు రక్తము రక్తమని కీర్తన పాడుకుని దేవుని మహిమపరి.
స్తోత్రం.
పాటగా యేసు రక్తము రక్తమని కీర్తన పాడుకుని దేవుని మహిమపరి.
స్తోత్రం.
ప్రతి
యేసయ్యా హల్లెలూయా.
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 స్తోత్రం.
హల్లెలూయా.
స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా.
కలువరి సిలువ సిలువలో విలువ నాకు తెలిపెనుగా, కలుషము బాపి కరుణను చూపగా నన్ను వెదకెనుగా. కలువరి సిలువ సిలువలో విలువ నాకు తెలిపెనుగా, కలుషము బాపి
క్రిస్మస్ దినాల్లో జరపడుతున్నాం. ప్రతి కుటుంబాల్లో కూడా ఏముండాలి? సంతోషకరమైన శుభవర్తమానము.
ఉండాలి. అలాగే సంతోషంగా ఉండాలి, సమయానికి రావాలి, సమయానికి పాటల్లో పాల్గొనాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సహోదరి మీ పేరు సహోదరి క్రాంతి వచ్చి సహాయం చేస్తుంది. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 17వ వచనం నుంచి 32వ వచనం వరకు.
119వ అధ్యాయము 17వ వచనము నుంచి 32వ వచనం వరకు నుండి. 17వ అధ్యాయము 119వ అధ్యాయము 17వ వచనం నుంచి. నీ సేవకుడైన నేను బ్రతుకునట్లు నా యెడల నీ దయారసము చూపుము. నీ వాక్యమును బట్టి నేను నడుచుకొనుచున్నాను. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. నేను భూమి శాపగ్రస్తులు.
శాపగ్రస్తులు
నేను నీ అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. నా ప్రాణము హత్తుకొనుచున్నది.
మంటిని
వలన నా ప్రాణము నీరైపోయెను.
వ్యసనము వలన
నీ వాక్యము చేత స్థిరపరచుము.
స్థిరపరచుము.
కపటపు నడత నాకు దూరము చేయుము.
కపటపు నడత దూరము చేయుము.
నీ ఉపదేశమును నాకు నేను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను.
నీ న్యాయ పెట్టుకుని ఉన్నాను.
యెహోవా, నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను.
యెహోవా, నీ శాసనములను హత్తుకొని ఉన్నాను.
నన్ను సిగ్గుపడనీయకుము.
నన్ను సిగ్గుపడని నేను నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తెదను.
నేను నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తెదను. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు మనలో దేవుడు దీవించును గాక.
దేవునికి స్తోత్రం. వాక్యం చదివి వినిపించిన సహోదరికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి సమయంలో సాక్ష్యములకు సమయము, మరి సమయంలో సాక్ష్యములకు సమయము. సాక్ష్యం కలిగిన బిడ్డలు మరి దేవుడు మరి ఈ నెలంతా కూడా తన రెక్కల చాటును మరుగుపరిచి మీ కుటుంబంలో చేసిన అద్భుత కార్యాలను వివరించడానికి సిగ్గుపడన అవసరం లేదు. సాక్ష్యం కలిగిన బిడ్డలు వచ్చి సాక్ష్యం చెప్పవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఎవరు లేరండి? ఎవరు లేనట్టయితే మరి ప్రత్యేక పాటలకు సమయం ఇవ్వబడుతుంది. నేను చిన్న సాక్ష్యం చెప్తాను, ఇక్కడ కొంచెం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రత్యేక పాటలు పాడేవారు ఉంటే రండి అన్నప్పుడు రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటంటే తన రెక్కల చాటును మరుగుపరిచాడు. ఇదే గొప్ప పెద్ద సాక్ష్యం. మరి ఈ నెలలో కూడా బలం అన్నమాట. అందుకే సంఘం అంతా ప్రార్థించినప్పుడు ఏం జరిగింది? పేతురు చెరసాల్లోంచి బయటకు వచ్చేసాడు. అలాగా చెరసాలంటే కష్టాల్లోంచి, ఇబ్బందుల్లోంచి, ఇరుకుల్లోంచి, అప్పుల్లోంచి, అన్నింటిలోంచి బయటపడిపోవాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబం కోసం ప్రార్థన చేయాలి. రాత్రి మరి విశ్వాసరావు గారి మరి గృహంలో చాలా అద్భుతంగా జరిగింది కూడిక. చాలా అద్భుతంగా అద్భుతంగా పాటలు పాడారు. అద్భుతంగా మరి ప్రత్యేకంగా నేను అత్యధికముగా ఇచ్చే దేవుడు అని నమ్ముతున్నాం కదా మనం. ఒక్కసారి ఆయనకి తీసి చూడు, అప్పుడు అద్భుతాన్ని చూస్తావు. నా జీవితం పేరు పెట్టి పిలుస్తాడు కదా, అమ్మ మా అమ్మగారి పేరు బేబమ్మ. అమ్మ బేబమ్మ అంటే మా అమ్మ ఎక్కడ దాకుందో తెలిసా డబ్బులు లేక. మా తాత దేవుడు ఆ స్థితిలో ఉంచాడు. అంతకంటే ముఖ్యంగా కాదు అంతస్తు కాదు, కానీ దేవుడు నన్ను రక్షించుకున్నాడు. అదే నాకు గొప్ప ఆస్తి. ఆస్తులు ఈ చనిపోతే హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
యౌవనుడా కదిలిరా, యేసువైపు సాగిరా. యౌవనుడా కదిలిరా, యేసువైపు సాగిరా. నిత్య జీవ మార్గమునకు దారి ఉన్నది, నిత్య జీవ మార్గమునకు దారి ఉన్నది. నీ త్రోవకు అది వెలుగై ఉన్నది, నీ త్రోవకు అది వెలుగై ఉన్నది. యౌవనుడా కదిలిరా, యేసువైపు సాగిరా. వేడుకో సోదరా, వేడుకో సోదరి, యౌవనుడా యేసువైపు. యేసు చెంత నిజమైన ప్రేమ ఉన్నది, ఆ ప్రేమలో నిత్యానందమున్నది. యేసు చెంత నిజమైన ప్రేమ ఉన్నది, ఆ ప్రేమలో నిత్యానంద, ఆ ప్రేమను నిత్య జీవ మార్గమునకు దారినది, నిత్య జీవ నీ.
హల్లెలూయా. మరి ఈరోజు ప్రత్యేక ఒక పాటతోనే మరి ఆపడం జరుగుతూ ఉంది. మరి
మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని నాయనా ప్రభువా మీరెంతగానో బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఇదిగో నాయనా ప్రభా, ఆరాధన జరుగుచుండగా తండ్రి నాయనా నీ ఆత్మ వర్షమును కురిపించమని అడుగుచున్నాము తండ్రి. నాయనా ప్రభువా, మీకు విధేయులు కలిగి ఆరాధించే భాగ్యము దయచేయమని అడుగుచున్నాము తండ్రి. పూర్ణ మనసుతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఘనపరిచే విధంగా ఉండడానికి సహాయమును దయచేయమని మరొక్కసారి నాయన ప్రభా ఈ ఆరాధన మీ పాదాల దగ్గర పెడుచున్నాను తండ్రి. నా ప్రార్థనకు ప్రతిఫలం.
అందరూ లేచి నిలబడదాం, ఆరాధన చేసుకుందాం. ఆరాధన కోయిల బిడ్డలు, అలాగే సేవకులు, అలాగే సంఘ పెద్దలు వచ్చి మరి ఆరాధనలో పాల్గొంటారు. మన రెండు చేతులు ఆకాశం వైపు ఉంచి దేవాతి దేవుని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన రెండు చేతులు ఆకాశం వైపు ఉంచుదామండి. మన రెండు చేతులు ఆకాశం వైపు ఉంచి కొద్దిసేపు, కొద్ది క్షణాలు దేవుని ఆరాధిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవుడా, సర్వోన్నతుడా, సర్వాధిపతి, సర్వశక్తుడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవుడా, సర్వోన్నతుడా, సర్వాధిపతి, సర్వశక్తుడైన దేవా, నీకు స్తోత్రం ప్రభువా. నాయనా మేడగదిలో ప్రార్థన చేసినప్పుడు ప్రభువా అగ్ని వర్షమును కుమ్మరించి ప్రభువా ప్రతి ఒక్కరిని ప్రభువా నీ అగ్నితో అభిషేకించిన దేవా నీకు స్తోత్రాలు ప్రభువా. అటువంటి అభిషేకము అగ్ని వర్షమును ప్రభువా నీ దేవుని సంఘము పైన ఉంచి సహాయము దయచేయి ప్రభువా. హల్లెలూయా.
నీ ప్రేమే
అవునయ్యా,
నేనంటే నీకిష్టమని త్యాగమే తెలిపింది.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా,
చప్పట్లు కొడదాం. దేవుని స్తుతించడానికి ఎవరున్నాం?
హల్లెలూయా, స్తోత్రం,
చప్పట్లు కొడదాం. దేవుని పరిశుద్ధ దేవుని చప్పట్లు కొడదాం అందరూ. ఎవరు మౌనంగా ఉండొద్దండి.
అవును ప్రభువా, మేమంటే నీకు ఇష్టమని మీ ప్రేమే తెలిపిందయ్యా. హల్లెలూయా.
ఈ
స్తోత్రం. హల్లెలూయా. అవునయ్యా, మహిమను విడిచి వచ్చావయ్యా, నా హీరోని విడిపించావయ్యా. మంచి దేవుడా, నీకు స్తోత్రాలు ప్రభు.
వరకు నాయనా ఇచ్చిన స్థానాన్ని, వారికి స్థానాన్ని కూడా వృధా ఇవ్వలేదయ్యా. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. నీకు ఆమేన్. నీకే ఆరాధనయ్యా, ఆత్మ బలం నీకేనయ్యా. నీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప గొప్ప దేవుడా, నీకే స్తోత్రమయ్యా, నీకే మహిమ, నీకే ఘనత అయ్యా, నీకే స్తోత్రం. ఆత్మ దీపాన్ని ఇచ్చావయ్యా. అయ్యా, బలముల చేత అయ్యా, నీవు నాయనా నీవు బలవంతుడు తీసుకువచ్చావయ్యా. ఆత్మ దీపాలతో వెలిగించిన దేవా, నీకు స్తోత్రమయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఒక్కరు బిడ్డలను బిడ్డలను అశ్రద్ధ చేయకూడదు. హల్లెలూయా. ప్రభువా, ఈ స్తుతి ఆరాధన నీకే ప్రభు, ఈ స్తుతి ఆరాధన నీకేనయ్యా. ఎందుకంటే మా ఆత్మ దీపములు వెలిగించిన దేవా, నీకు స్తోత్రములు ప్రభువా. నాయనా, ఈ స్తుతులపై నీకు సింహాసనము నిర్మించామయ్యా. ఈ సింహాసనంపై మీరు ఆసీనులై ఉన్నారని మేము తలంచుతున్నాం ప్రభువా. ప్రతి హృదయాన్ని మీరు తాకిన దేవుడు. ఈ వానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీ దీపము. అవును ప్రభువా, నీవు వెలిగించిన దీపము ఎంత మాత్రము ఆరిపోదయ్యా. అయ్యా, మా అక్కరలు తీర్చే దేవుడు నువ్వే. ఆరాధన చేసిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ కృపతో నింపండి, నీ కృపతో వారిని కట్టండి. బలమైన ఆయుధాలుగా, సాధనాలుగా, నిన్ను ప్రకటించే వారిగా నీ కృప దయచేయమని ఈ దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందరూ కూర్చుందామండి, అందరూ కూర్చుందాం. దేవునికి స్తోత్రం. మరి ఈ సమయంలో మరి ప్రాముఖ్యమైన సమయానికి వచ్చాం. మన హృదయాలను మరి స్థిరపరచుకుని ప్రతి ఒక్కరూ బలలో చేవేసే ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేస్తాం. ఎలా వినాలి?
ఎలా వినాలి? శ్రద్ధగా వినాలి. అంతే తప్ప ఫోన్ వచ్చిందా లేదా, ఫోన్ వచ్చిందా లేదా అంటే పక్కకు చూడ అందరు ఫోన్లు సైలెంట్ పెట్టుకోండి. ఒకసారి చూసుకోండి, ఫోన్ రింగ్ అవ్వద్దు దయచేసి. ఎందుకంటే ఈరోజు ఎంతో ప్రాముఖ్యమైన దినము. ఎందుకంటే ఆయన శరీరములోను ఆయన రక్తములోను చేయి వేయడానికి మనము ఎదురు చూస్తూ ఉన్నాం. దేవునికి వాక్యం నిమిత్తం అప్పుడు దైవజనులు ఆహ్వానించుకుందాం. వాక్యం నిమిత్తం క్లుప్తంగా ప్రార్థన.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన సంఘానికి, దైవ సేవకులకి ప్రభువైన క్రీస్తు నామములో నా వందనాలు తెలుపుతున్నానండి. చిన్న ప్రార్థన చేసుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నా ప్రభ, ఇప్పుడైతే నా ప్రభ నువ్వు మాతో మాట్లాడదలుచుకున్నావు తండ్రి. ఇప్పుడు వరకు నా ప్రభ మేము పాటలు నా ప్రభ అనేక రీతిలుగా నిన్ను ఆరాధించావు నా ప్రభ. మాతో సూటిగా తేటగా మాతో మాట్లాడమన్న ప్రభ నాయన నిజంగా నీ యందు మేము ఉన్నట్టు సహాయం దయచేయమని మా హృదయాలన్నీ కూడా నా ప్రభ నువ్వు తెరచమని నా ప్రభ నాయన మా హృదయ అంతరాత్మను మరి పరిశోధించే దేవుడు కాబట్టి నా ప్రభ మమ్మల్ని ప్రవచన మమ్మల్ని అందరం కూడా నా ప్రభ నీ యందు నిలకడగా నీ సన్నిధిలో నిలబడి నా ప్రభ నీ వాక్యానుసారం మన జీవితాలు నా ప్రభ ఇదిగో బల్లారాధనందు ప్రభ నా తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమడుతున్నా తండ్రి. ఎటు యోగ్యత లేని మమ్మల్ని ప్రభ నా తండ్రి నేను యోగ్యులుగా ఎంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభ. మా ప్రవర్తన అంతా సరి చేసుకున్న ప్రభ ఈ రోజు నా ప్రభ మీ సేవకులు ఎత్తబడిన వాక్యములో నా ప్రభ నా తండ్రి వారిని సిలువ చెంత మరుగుపరుచుకుని ప్రభ నా ప్రభ నీ.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం. నాలుగే నాలుగు మాటలు చెప్తాను. ఇది.